జై హింద్ గౌడ్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు హనుమంతరావు గారికి, అలాగే లోకల్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారికి, అలాగే మన కత్తి వెంకటస్వామన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి హరిశంకర్ గౌడ్ గారికి, రవి గారికి, అలాగే సత్తు గారికి, రాజయ్య గారికి, శ్రీనివాస్ గారికి, మా పోతంశెట్టి వెంకటేశ్వర్ గారికి, వేదిక మీద ఉన్న కింద ఉన్నటువంటి బరే జాంగీర్ గారికి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సర్దార్ సర్వాయి పాపన్న గురించి 375 సంవత్సరాల తర్వాత ఆయన నడిచినటువంటి గడ్డ మీద మనం ఒక చర్చ పెట్టుకుంటా ఉన్నాం. ఆయన జయంతికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని మాట్లాడుకుంటున్నామంటే, సర్దార్ సర్వాయి పాపన్న 300 ఏళ్ల క్రితమే చేసినటువంటి పని ఇవాళ మనం ప్రారంభించిన పని. ఆ రోజే ఆయన చేసినటువంటి పని ఇవాళ మనం ప్రారంభించుకున్నటువంటి పని. నిన్న ఇవాళ ఉపకారం చేసిన తెల్లారే మర్చిపోతారు, కానీ ఒక మనిషిని 375 ఏళ్ళు గుర్తుంచుకునేది సమాజం అంటే చిన్న విషయం కాదు. ఆ మహనీయుడు ఎన్నో త్యాగాలు చేసిండు. పెద్దలు పాశం యాదగిరి గారు కూడా ఆయన గురించి చాలా గొప్పగా చెప్పిండు. ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయం, ఇప్పటిదాకా అందరం నినాదాలు చేసినాం, ఆశయాలు నెరవేరుద్దాం. ఏంది ఆయన ఆశయం? ఆయన ఆశయం ఏంది? సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయం ఏంది? రాజ్యాధికారం. రాజ్యాధికారం అనేది ఆయన ఆశయం. ఆయన ఏ విధంగా పోరాడిండో ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు అద్భుతంగా చెప్పిండు. ఆయన ఆశయాలు సాధించాలి. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయం సాధించడం అంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి కావడం. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయం సాధించడం అంటే భువనగిరికి బీసీ ఎమ్మెల్యే కావడం. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయం సాధించడం అంటే భువనగిరి ఎంపీ బీసీ కావాలి.
తీన్మార్ మల్లన్న ఆలేరు కావాలా?
ఆలేరు కావాలి. తీన్మార్ మల్లన్న ఆలేరుకే అవుతాడో ఇంకా అవతలకి అవుతాడో తెలియదు కదా. కానీ ఆయన ఆశయ సాధన అంటే ఇది. ఆయన సర్దార్ సర్వాయి పాపన్న కల్లు గురించి కానీ, సర్దార్ సర్వాయి పాపన్న సారాయి గురించి కానీ మాట్లాడలే. ఆయన మాట్లాడింది రాజ్యాధికారం కోసం మాట్లాడింది కాబట్టే 375 ఏళ్ల తర్వాత మనం యాద్ చేసుకుంటున్నాం. మనం కల్లు గురించో, సార గురించో, ఇంకో దాని గురించో చర్చ పెట్టుకుంటే అందరిలో మనం కూడా కలిసిపోతాం. కానీ ఈ ప్రజలకు ఏం కావాలో, ఈ ప్రజలు ఎట్లా బ్రతకాలో, ఈ ప్రజలకు ఆత్మగౌరవం ఎట్లుండాలో ఆ రోజు నుంచే పరిచయం చేసినటువంటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గారు. ఆయన ఆశయ సాధన కోసం, ఆయన కలలు కన్న రాజ్యం కోసం కృషి చేస్తున్నటువంటి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూనే ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గురించి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జయంతి నిర్వహించాలని అనుకోవడం రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ధన్యవాదాలు. అలాగే నాదొక రిక్వెస్ట్ ఉంది మా అనిల్ అన్నకి, ఈ గుట్టకు సర్వాయి పాపన్న కూడా కొంత అనుబంధం ఉంది కాబట్టి ఈ గుట్ట పేరు కూడా సర్వాయి పాపన్న పేరు తీసుకుంటే బాగుంటుంది, ఇంకా ఐకానిక్ గా ఉంటది, మీ హయాంలో జరిగితే ఇంకా గొప్పగా ఉంటది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అలాగే ఉన్నావు, ఉద్యమమే కాదు, ఆయన జయంతి వర్ధంతులే కాదు, గ్రామ గ్రామాన ప్రజలంతా చైతన్యవంతమై అసలు సర్వాయి పాపన్న ఇప్పుడు కనిపిస్తా ఉన్నాడు. గ్రామాల పంట ఎక్కడ చూసినా ఆ మహనీయుల చర్చ జరుగుతా ఉంది, ఆ వర్గాల చర్చ జరుగుతా ఉంది. కాబట్టి ఇంకా మరింత వచ్చేసారి, నేను ఇప్పుడు మూడోసారి దీనికి అటెండ్ అవ్వడు, ప్రతిసారి ఇక్కడికి సర్వాయి పాపన్న జయంతికి వస్తా ఉన్నా. వచ్చిన ప్రతిసారి కంటే ఈసారి చాలా మార్పు కనిపించింది. అప్పుడు వచ్చినప్పుడు కొద్ది మంది చేత, ఆ తర్వాత ఇంకా కొద్ది మంది, ఇవాళ మొత్తం అందరం కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటున్నామంటే సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు నెరవేరడం అతి త్వరలోనే ఉందన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ఈ సర్దార్ సర్వాయి పాపన్న పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక స్కీము పెడితే బాగుంటది. ఆ మహనీయుని చరిత్రను రాష్ట్ర వ్యాప్తం, విశ్వవ్యాప్తం చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, అలాగే రేపటి భవిష్యత్ తరాల్లో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఒక మహా ఉత్సవంగా జరగాలి, జరుపుతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి జయంత్ గౌడ్ గారికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.